ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 13వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4, 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 13వ తేదీన గోచార ఫలితాలను కనుక తెలుసుకునే ముందు చంద్రుడి యొక్క స్థితిని కనుక తెలుసుకుంటే ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆదాయం విషయంలో, అలాగే కుటుంబ వ్యవహారాల్లో, అలాగే మాట్లాడే మాటల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా డబ్బుకు సంబంధించి ఈ రోజున మీరు ఎక్కువగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డబ్బు సమస్యలు ఎక్కువగా వస్తాయి. మీ యొక్క చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ కూడా మీకు ఒక రకమైన ఈ ఆర్థిక సంబంధమైన సమస్యల్ని మీకు తెస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. డబ్బుని మీరు ఎక్కువగా ఈ రోజున జాగ్రత్తగా పొదుపుగా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే డబ్బులు ఎక్కువగా ఖర్చు అయిపోయే అవకాశం ఉంటుంది. అలాగే నిందలకు కూడా మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చుల్ని సాధ్యమైనంత వరకు తగ్గించుకోవాలి. ఏ పనికి ఏది అవసరమో, ఎంత అవసరం అనే విషయాన్ని క్యాలిక్యులేషన్స్ చేసుకుని ఆ మేరకు మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో కానీ వ్యవహారాల్లో కానీ ఖచ్చితంగా కూడా కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదురవటం వల్ల ఖచ్చితంగా మీరు శారీరకంగా, మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబ పరంగా కూడా కుటుంబ సభ్యులతో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళతో ఎలాంటి వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ దిక్కండి. వాళ్ళు ఒక మాట ఏదైనా అన్నా సరే మీరు మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోండి తప్పించి వాళ్ళతో ఎలాంటి డిస్కషన్ పెట్టుకోకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది కుటుంబ సభ్యులకి మీకు. దానివల్ల ఏంటంటే గొడవలు పెరిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఏం జరిగినా కూడా అది అంతా మన మంచి కోసమే అని మీరు మౌనంగా ఉండిపోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది.
మీరు చేస్తున్న పనుల్లో కూడా మీరు చేయాల్సిన పనులు కూడా సకాలంలో పూర్తి కాకపోవడం వల్ల మానసికంగా ఒత్తిడి పెరుగుతుంది. దానివల్ల మీరు మానసికమైన ఆందోళనకు గురవడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక పరంగా, ఆదాయ పరంగా కూడా మీకు ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఆర్థిక విషయాల్లో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ, అలాగే వాక్కు మీరు మాట్లాడే వ్యవహారాల్లో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, శ్రామిక రంగాల్లో ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఈ రోజున ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది, ఎంత సమయం పాటిస్తే ఓర్పుతో ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విష్ణుదేవుని ఆలయాల్ని సందర్శిస్తూ ఉండండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.